కానీ హౌస్‌లోకి వెళ్ళిన వాళ్ళల్లో సగం మంది బయట నీకు పరిచయం ఉన్నారు. ముఖ ముఖ పరిచయం ఉన్న, సీరియల్స్ చేసిన పరిచయం ఉన్నారు.
అవును.
ఇలా మ్యాక్సిమం అందరూ పరిచయం ఉండటం వల్ల అదేమన్నా నీ గేమ్‌కి పర్సనల్‌గా ఎఫెక్ట్ అయిందా?
ఎందుకైతుంది? వాళ్ళు వాళ్ళు ఆడుకుంటారు, మనది మనం ఆడుకుంటాం. కలిసి ఉన్నప్పుడు కలిసి ఆడతాం. నేను ఒకటే చెప్పాను, అలసలు అన్నాను, విడిపోయి ఆడడం వేరు, కలిసి ఉండి ఆడడం వేరు.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు కలిసి ఉండి ఆడాలి, కొన్నిసార్లు విడిపోయి ఆడాలి.
హ్మ్. But most of the time me game group గేమ్‌లానే అనిపించింది కదా అందరికి.
అలా పో అలా అలా చూపించేశారు దాని దాంట్లో ఏం లేదు, దాన్ని అలా చూపించేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పక్క వ్యక్తులు మనం మాట్లాడే కొద్దీ ఒక ముగ్గురున్నారు, ఒక ముగ్గురున్నారు, ఒక ముగ్గురున్నారు, ఆ ముగ్గురు కనపడలేదా?
కానీ మీరు ఒప్పేసుకుంటున్నారు కదా ప్రతిసారి. ఆయన చెప్పింది ఓకే.
అవును, నేను నిజం, నేను నిజాన్ని కాబట్టి నిజాన్ని ఒప్పుకోను డార్లింగ్.
ప్రతిసారి అవును మేము ముగ్గురం ఆడతాము, మేము ముగ్గురం ఆడుతున్నాము.
నేను నేను అది చెప్తున్నాను, ముగ్గురు ఆడుతున్నామంటే ముగ్గురు గేమ్లో ఆడుతున్నాము, ఉన్నాము.
హ్మ్. హ్మ్.
నువ్వు ప్రతిసారి చెప్పినప్పుడు కాదన్నా అదే ఎందుకు పోరాడడం, ఎందుకు కొట్లాడడం?
హ్మ్.
అవును ముగ్గురు ఉన్నాము, అయితే ఏంటి, కలిసి ఆడతాము, విడిపోయి ఆడతాము, అవసరమైనప్పుడు కొట్టుకొని ఆడతాము, మా ఇష్టం అది, నీకెందుకు?
హ్మ్.
మే ముగ్గురమే కనిపించామా, ఇంక ఏ ముగ్గురు కనపడలేదా?
ఏ ముగ్గురు అంత పోర్ట్రేట్ అవ్వకపోవడానికి రీజన్ ఆ ముగ్గురు గురించి మీరు ఎక్కడ మాట్లాడకపోవడం, వాళ్ళు మాట్లాడినప్పుడు మీరు ఒప్పేసుకోవడం.
మాట్లాడాలి. నాకున్న నాకున్న నాకు అదే వచ్చు. ఎదుటోళ్ళ గురించి మాట్లాడడం నాకు అంత అవసరం లేదు.
హ్మ్.
నా ఫ్రెండ్స్ నేనున్నా, తిన్నామా, ఆడుకున్నామా, అరుచుకున్నామా, కొట్టుకున్నామా, మా మా లోకంలో ఉన్నాం. నీకు మా లోకం గురించి కావాల్సిన వాళ్ళు మాట్లాడుకుంటారు, నాకు అనవసరం పక్క లోకం గురించి.
హ్మ్.
నా లోకం నాకు బాగుంది.
హ్మ్. అండ్ మీ ముగ్గురే కనెక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటి?
ఏమో నాయన, ఒకటైతే మాతో వర్జిన హీరోయిన్, ఇంకా శోభ అంటావా, శోభ నాకు తెలుసు కానీ అంత పరిచయం లేకపోయా.
హ్మ్.
శోభాని క్యాప్టెన్ చేయకముందంత వరకు కూడా అంత ఓకే, మేము ఉన్నాం, ఓకే, మేము ఏంటంటే బయట పరిచయాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడుకుంటూ ఉన్నాం, సరే ఏదో టక్కని కనెక్ట్ అయ్యాం కాబట్టి, ఒకప్పుడు పరిచయం ఉంది కాబట్టి. దాని తర్వాత నుంచి శోభ ఇంకా క్లోజ్ అయిపోయింది నాకు.
హ్మ్.
నేను అందుకు ఒకసారి సంథింగ్ ఎప్పుడో అన్నా, నేను ఏదో ఓటాపీల టైంలో ఏదో అనుకుంటా, అందరూ ఒక దిక్కుమాలిన రీజన్లు చెప్పుకుంటూ చేస్తే నేను ఒకటే చెప్పా, అది నా ఫ్రెండ్ ఆడ నించుంది, నా ఫ్రెండ్ ఆడ నించుంటే ఖచ్చితంగా ఇచ్చేస్తాను, నేను దానికే సపోర్ట్, ఇది నేను స్ట్రైట్ ఫార్వర్డ్. ఫ్రెండ్ అంటే నాకు ఫ్రెండే, I will stand for my friend. Friendship నేను నేను ఇచ్చేంత వాల్యూ నాకు తెలిసి వేరే వాళ్ళు ఇస్తారో లేదో నాకు తెలియదు, కానీ స్నేహం అంటే ప్రాణం ఇచ్చేస్తా. ఫ్రెండ్ అనుకుంటే ఎంత కష్టమైనా నేను నించుంటా, నన్ను నాశనం చేసినా వాడి వల్ల నేను నాశనం అయిపోయినా తిరిగి వచ్చి అరే నేను ఫ్రెండ్ కదరా అన్నా కానీ నేను నించుంటా.
హ్మ్.
నా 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 బుద్ధి అదే, నా క్వాలిటీ అదే బ్రో, అంతే.
హ్మ్. నాకు తెలుసు. ఆహ్, బయట కూడా ఫ్రెండ్స్ అంటే ప్రాణమిస్తూ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కోసం చాలా సార్లు మోసపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈవెన్ హౌస్‌లో కూడా అదే ఫ్రెండ్స్ కోసం ఆడినట్టు అనిపించింది. నిజమేనా బ్రో?
ఫ్రెండ్స్ కోసం ఎక్కడ ఆడాను చెప్పు డార్లింగ్.
హ్మ్.
ఇప్పుడు ప్రతి గేమ్లోనూ
అంటే అప్పటి వరకు గేమ్స్ అన్ని సరిగ్గా ఆడకపోయినా కూడా ఆహ్, శోభన్ కెప్టెన్ చేసేటప్పుడు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అంతా పెట్టి ఆడి గెలిచినట్టు అనిపించింది.
అంటే ఒకటి తన కోసం ఆడాను ఒప్పుకుంటా, ఒకానొక టైంలో నేను మర్చిపోయాను డార్లింగ్, నేను తన కోసం ఆడుతున్న సంగతి నేను మర్చిపోయాను.
హ్మ్.
నేను మర్చిపోయాను. నేను కంప్లెసివ్గా అగ్రెసివ్ పీక్ స్టేజ్లో ఉండిపోయాను. నాకు ఒకానొక టైము నేను ఏం చేస్తున్నానో ఏం గొడవ పడుతున్నానో కూడా నాకు గుర్తులేదు. నేను తర్వాత అడుగుతున్నాను శోభాని, ఏమి అట్లా అరిచానా, ఒసే అట్లా అరిచాను, అట్లా చేశానని. నా నాదే ఏమో అనుకొని చెప్పి ఆడేశాను.